హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ పదమూడవ తారీఖు హనుమత్ వ్రతం వచ్చింది. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి నాడు శ్రీ హనుమత్ వ్రతము చేయాలి. హనుమత్ వ్రతం రోజు ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే, ఆంజనేయ స్వామికి సంబంధించిన ఏ పరిహారాలు పాటిస్తే ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఆ రోజు ఎందుకు హనుమత్ వ్రతం చేసుకోవాలంటే, ఆంజనేయ స్వామి లంకానగరంలో సీతమ్మ వారిని మొట్టమొదటిసారి చూసిన రోజు మార్గశిర శుక్ల త్రయోదశి. అందుకే ఆ రోజు హనుమత్ వ్రతం చేయాలి. అంటే లంకలో సీతమ్మ వారు ఆంజనేయ స్వామికి కనిపించిన రోజు కాబట్టి ఆ రోజు హనుమత్ వ్రతం చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి అంటే, ప్రాతకాలంలో స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఒకచోట గోమయంతో అలికి ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రాన్ని పరిచి దానిపై ఆంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టుకొని ఆ ఫోటోకి గంధం కుంకుమ బొట్టు పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. స్వామికి ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. అదేవిధంగా ఎర్రటి మట్టి ప్రమిదలు ఐదు ఉంచాలి. ఆ ఎర్రటి మట్టి ప్రమిదలు ఐదింట్లో కూడా నువ్వుల నూనె పోసి జిల్లేడు వత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఐదు ఎర్రటి మట్టి ప్రమిదలు పెట్టడం వీలు కాకపోతే ఒకే ఒక ఎర్రటి మట్టి ప్రమిద ఉంచండి. దానిలో నువ్వుల నూనె పోయండి. ఐదు జిల్లేడు వత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. దానివల్ల కూడా ఆంజనేయుడు అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు ఆంజనేయ స్వామి వారిని పూజించడం వల్ల భూత పిశాచ నివారణ జరగటం, నరదిష్టి పోవడము, నరఘోష పోవడము, అలాగనే ఇళ్లల్లో అనేక రకాలు అయిన సమస్యలు ఉంటాయి కదండి. ఏ సమస్య అయినా దాంపత్య జీవితం కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వృత్తి వ్యాపార విషయాలు కానివ్వండి, అది ఏది అయినప్పటికీ సంపూర్ణంగా నివారణ కలుగుతుంది. ఆ తరువాత గంగా సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగా సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి ఫోటోకు పెట్టాలి. ఇది ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అలాగే తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తూ హం హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవాలి. లేదా ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తూ హం హనుమతే నమః అనే మంత్రం ఇరవై ఒకటి సార్లు చదవాలి. ఆ తరువాత ఆంజనేయ స్వామికి అరటి పండ్లు, వడపప్పు, పానకము, అప్పాలు నైవేద్యంగా పెట్టాలి. వాటిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. దీనిని హనుమత్ వ్రతము అంటారు. అలాగే ఈ హనుమత్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రదర్శనలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి వారికి ఐదు ప్రదర్శనలు చేస్తే చాలా మంచిది. ప్రదర్శన చేసేటప్పుడు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనుకుంటూ ప్రదర్శన చేయాలి. అదేవిధంగా ఈరోజు ఆంజనేయ స్వామికి ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా యాభై ఒకటి లేదా నూట ఒకటి లేదా నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని మీ వీలును బట్టి, మీరు చేయగలిగిన దానిని బట్టి తమలపాకులు తీసుకొని ఆ తరువాత సింధూరం కొద్దిగా తీసుకొని ఆ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ సింధూరంతో తమలపాకుల మీద శ్రీరామ అని రాయండి. శ్రీరామ అని రాసిన ఆ తమలపాకుల్ని కూడా ఒక దండలాగా కట్టి ఆ దండ మీకు దగ్గరలో ఎక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే ఆ ఆంజనేయ స్వామి విగ్రహానికి వెయ్యండి. హనుమత్ వ్రతం రోజు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆ తమలపాకుల దండ ఆంజనేయ స్వామి విగ్రహానికి అలంకరిస్తే ఆంజనేయుడి అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి కలుగుతుంది. ప్రత్యేకంగా ఆంజనేయ స్వామిని పూజించలేని వారు తమలపాకుల దండ ఆంజనేయ స్వామికి సమర్పించిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ హనుమత్ వ్రతం రోజు స్వామివారిని పూజించడం వల్ల మీకు ఉన్న నరదిష్టి, నరఘోష, శక్తిపీడనం అన్ని సమస్యలు నివారణ కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.